ఒక ఎకరం పెట్టుకుంటే పిండి బత్తాలేదా? ఇప్పుడు రెండు నెలలు అయితే అది పెట్టి యాడికి నాలుగు రోజుల నుంచి పిండి బత్తాలు దొరుకుతలేవు. నాలుగు గంటలకు వస్తే ఇంకొక బత్త దొరకదా? ఏం సత్తరా జనం? ఇదే రేవంత్ రెడ్డి కాలం ఉంటే కుక్కలు బిక్కొని బిక్కొని సత్తారు జనాలు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఆ మంచిగా ఉంది, బాగుంది.
మార్పు మార్పు అన్నారు.
ఆ మార్పు మార్పు అన్నారు, బాగా మార్పు పెడతాడు.
ఆ.
ఆ ఇదే మార్పు. పిండి బత్తాలు వద్దు, వాళ్ళు బతకొద్దు. ఆయన దోసుకున్న నాలుగు బత్తాలు ఐదు బత్తాలు వానికి ఇస్తారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎప్పుడన్నా ఏ, నీ నీ చరిత్రలో ఎప్పుడన్నా చూసినావా ఇది?
చూలేదు ఇది, చూలే.
ఆ.
పాపం ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఇంటికి పైసలు ఇస్తే ఇంటికి వచ్చినాయి బత్తాలు. ఇప్పుడు వస్తానాయా? ఒక్క బత్త వస్తలేదు. నారుమడి దున్ని నీళ్ళే లేవు.
ఆ. రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు?
ఏం చెప్పాలి? రేవంత్ రెడ్డి బాగా చేసిండని ఏం చెప్తా?
ఆ.
ఆయన రాజీనామా పెట్టాలి, తప్పది.
ఉమ్. ఆ.
రాజీనామా పెట్టాలి, జనాలు తత్తారు.
ఆ.
రాత్రి నాలుగు గంటల నుంచి ఉన్నాడు.
మా- మళ్ళీ ఎలక్షన్ కూడా నేనే గెలుతా అంటాడు.
ఆయన వానికి అన్న చేతన చేస్తాడు వాడు రాజకీయం.
మీరు రాజకీయాలు చేస్తారట యూరియా
మేము యూరియా కాదు, దేనికైనా రాజకీయం చేస్తలేడు వాడు. ఏం చేసినా బతికే వేస్టు.
మళ్ళీ గెలుతాడా?
ఇంకా వస్తాడా? పని ఆడలు రోడ్డు మీద తత్తారు బుడదల. ఇగో ఈ గొడుగు పెట్టుకొని ఇట్లా గొడుగు పెట్టుకొని ఇటుంటే తెల్లదానికి వస్తే ఒక్క బత్త దొరకదు. అనే మూడు రోజుల నుంచి రాత్రి నాలుగు గంటలకు వచ్చిన ఒక్క బత్త దొరకలేక మొన్న దారి పడతా చూడు దెబ్బ. వీని వీని కంటెలా బత్తాల కాడ నెట్టుదా అంటే ఏం చేస్తారు?